ఇంకా ఎన్ని రోజులు ఉంటుందంట?
అదేమన్నా చుట్టమరా ప్రసాదు, రెండు రోజులు ఉండు అని చెప్పడానికి? అది కనిపిస్తే ఇప్పటికి నేను చెప్పింది వినేసిందా ఏంటి?
అయిపోయాడు, మడత పెట్టడం పక్క. పాపం ఓంకార్.
ఏం మాట్లాడాలి? ఇలా మౌనంగా ఉంటే మనల్ని కూడా హౌలేగాన్లా చూస్తుంది. లాభం లేదు, ఏదో ఒకటి మాట్లాడాలి. రామ్మా రా, కూర్చో.
లేకపోతే నన్ను పొడి చేస్తా అంటాడా? చెప్తారా నీ పని గుండుగా.
ఇది బూతులు తిట్టకుంటుండడానికి ఇదే మంచి ఛాన్స్. ఒరే ప్రసాదు, మనం ఏమైనా ఫ్రూట్ జ్యూస్ ఛాయ్ తాగుతున్నామా? రామ్మా అని పిలుస్తున్నావు. అమ్మాయి ప్రసాదు, మేడంకి అలాంటి గిట్టవు, కొంచెం తెలుసుకో ప్రసాదు. అంతే కదా సుందరం?
అంతేగా అంతేగా.
సారీ మేడం, మావాడేదో తెలియక మాట్లాడాడు. మీలాంటి వాళ్ళు
నాలాంటి వాళ్ళు తాకూడదంటే అర్థం నేను ఎలాంటి దాన్ని రా?
మీకు ఇలా అర్థమైందా మేడం?
అపే ఎద్దవ సోది నువ్వు. జూబ్లీ హిల్స్, మాదాపూర్, గచ్చిబౌలి ఇలాంటి ప్లేసెస్ ఎప్పుడైనా చూసావా నువ్వు? ఇప్పుడు నేను బయటికి తీసుకెళ్లే సిచ్యువేషన్ లేదు కానీ ఇక్కడే అడిగేస్తా. అవును, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేస్తున్నారా?
ఓ బొచ్చడు మంది ఉన్నారు మేడం.
ఈ ఊరు నుంచి వెళ్ళిన వాళ్ళు?
తెలియదు మేడం.
మరి చాలా మంది అన్నావు.
అది
ఇక్కడ నుంచి నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు మేడం, హేమంత్ అని.
నిన్ను అడిగారా ఎవరైనా అసలు? చిచ్చి, ఒక్కరు కూడా సరిగ్గా లేరు, తల పగిలిపోతుంది. మినిమం మందుకి రెస్పెక్ట్ ఇవ్వండిరా. స్టఫ్ కూడా లేదేంట్రా నీ గుండు.
ఇదే స్టఫ్.
అమ్మాయి ఎక్కర్రా?
ఇందులో మందేదిరా? రేయ్, మర్యాదగా చెప్తున్నాను, నా మందు నాకు తెచ్చి, లేకపోతే నా
ఆగు సుందరం, ఆగరా.
తాగింది అదిరా, నన్ను అడుగుతారేంటి? వెళ్ళి దాన్ని అడగండి.
ఏ ఆగరా,
ఆగు ప్రసాద్, నాకు సంబంధం లేదు, నాకు మందు కావాలి.
ఉండండిరా.
ప్రసాద్, నువ్వైనా డబ్బులు ఇవ్వరా ప్లీజ్ రా.
నీకు తెలుసు కదా, నేను మందు తాగను, మందుకు డబ్బులు ఇవ్వను, నాకు సంబంధం లేదు.
రేయ్, అది నీ గర్ల్ ఫ్రెండే కదరా, మర్యాద వెళ్ళి మందు పట్టురా వెళ్ళు.
చిచి, దాన్ని అడగను రా నేను.
అవునా? అయితే రేపటి నుంచి నువ్వు డ్యూటీకి రాకరా.
సరే వెళ్తా, నాకేనా భయమా? అడుగుతారా?
ఈడేంట్రా అడుగుతా అని చెప్పి ఉన్న మందు కూడా తాగేసి వెళ్ళాడు.
రే, నిన్ను మర్చిపోవాలని మందు కొట్టా, కానీ నా వల్ల అవ్వట్లేదురా. ఎక్కడున్నావు బే? ఒక్కసారి కాకుండా రెండోసారి మూడోసారి కూడా వెనక్కి తిరిగి చూసే అంత అందమైన అమ్మాయినిరా. నీకోసం మందు తాగి మరీ బాధపడుతుందిరా, ఇడియట్. ఏంట్రా ఇలా వచ్చావు?
నేను వచ్చింది మీకెలా తెలిసింది మేడం?
తెలుస్తుందిరా, ఎందుకు తెలీదు? నేను వస్తానని తెలిసి నువ్వు నా ఫోటో పెట్టుకోలే?
అబ్బో, టాపిక్ మార్చేద్దాం. ఎవరిది మేడం ఫోటో?
నువ్వేరా, చూసుకో చూసుకో.
అది కాదు మేడం,
సోదాపు, ఎందుకొచ్చావు చెప్పు.
మా మందంతా మీరే తాగారని మా వాళ్ళు గొడవ చేస్తున్నారు మేడం. నా దగ్గర పైసలు లేవు మేడం, మీరేమన్నా ఫైనాన్స్ ఇస్తారేమోనని.
నా దగ్గర డబ్బు లేదురా.
ఏదోలా చూడండి మేడం, ప్లీజ్ మేడం.
నీ సిఐకి ఫోన్ చేయనా?
వద్దులే మేడం, నా తిప్పలేదే పడతానులే.
పో.
అది మేడం, మీరు కోపం తెచ్చుకోనంటే ఒక్క చిన్న మాట మేడం.
చెప్పు.
మీరు ఇంక ఇక్కడ ఎన్ని దినాలు ఉంటారు మేడం?
రేపు ఉదయం బయలుదేరుతాను.
అయితే రేపు పొద్దున దీని పీడ పోతుంది.
అవును, అందుకే రేపు మార్నింగ్ సెవెన్ కల్లా గుడి దగ్గర ఉండు. నీకో విషయం చెప్తాను.
కొంపదీసి ప్రపోజ్ చేస్తుందా ఏంటి? సారీ మేడం, నేను నా శ్యామలకు మనసు ఇచ్చేశాను.
ఏంట్రా రేపు రావా? మరి దొబ్బే
సరే మేడం, బాయ్ మేడం. మందు దీనికి ఎక్కలేదు, నాకు ఎక్కలేదు.
కుండుగాడు.
తల్లి, ఆ ఓబ్లేష్ గాడు ఎక్కడున్నాడో నాకు కమ్యూనికేట్ చేయమ్మా. రాత్రి మా అమ్మ నాకు పెళ్లి చేస్తానని వార్నింగ్ ఇచ్చింది, కానీ నాకు ఇష్టం లేదమ్మా. నేను ఆ ఓబ్లేష్ గాడికే ఫిక్స్ అయ్యానమ్మా.
ఏంటో ఈడు.
ఏందన్నా కొత్త డ్రెస్ వేసుకోవచ్చు కదా. వదిన నీకు ఇప్పుడు ప్రపోజ్ చేస్తుంది, అందుకే వదిన గుడికి రమ్మంది.
ఎవర్రా వదినా? దాన్ని వదినాను, నాకేం ప్రాబ్లం లేదు. నన్ను మాత్రం అన్నానకు. అది వదినేంటి, నేను అన్నేంటి? నా శ్యామల ఇంట చంపేస్తుంది నిన్ను.
ఆ అమ్మాయికి ఏంట్రా, బాగానే ఉంది కదా. ఆయన అంత మంచి అమ్మాయి దొరుకుతుందా నీ గుండు ఫేస్కి?
అవునరా ఓంకారు, పద్ధతిగా నేను గుడికి రమ్మందంటే ఆ అమ్మవారి సమక్షంలో.
ప్రసాదు సమక్షం అమ్మవారు గుళ్ళో మాటలు మాట్లాడినా నేను లొంగను. ప్రసాదం పెడతారు, తినేసి మేడం ఏం చెప్తారో వినేసి వెళ్దాం పదండ్రా. ఛ!
ఏంట్రా వీడు?
అనా, మేడం గెటప్ చూస్తుంటే నీకు ప్రపోజ్ చేసేలా ఉంది. నీకెందుకు, నువ్వు అను, మిగతా నేను చూసుకుంటా కదా.
ఏం చూసుకుంటావురా?
ఏదోలే ఫ్లోలో అన్నాను.
పోదాం. కొంపదీసి వీళ్ళు అన్నట్టు ప్రపోజ్ చేస్తుందా ఏంటి? Good morning madam.
ఓ వచ్చేసారా?
ఇదేంటి పొరపాటున నన్ను ప్రపోజ్ చేస్తున్నా అంటే నా శ్యామల గురించి చెప్పి నో చెప్పాలా, చెప్పకుండా నో చెప్పాలా?
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అవును, నీ పేరేంటి?
వాడి పేరు
ఓంకార్ మేడం.
ఓ అలాగా, సరే గాని ముందు చొక్కా విప్పు.
షర్టు విప్పాలా?
మేడం, వాడి పేరు ఓంకార్ అయితే చొక్కా విప్పాలి అంటున్నారా? నిజానికి వాడి పేరు
ఎహె, ఓంకార్ అయితే ఏంటి, గీంకార్ అయితే ఏంటి? ముందు చొక్కా విప్పమను.
ఎందుకు మేడం, నేనెందుకు షర్టు తీయాలి?
ఏ చెప్తే అర్థం కాదా? త్వరగా తీ.